హలో హాయ్ అండి, ఇది ఒక కొత్త వెరైటీ కారం లాంటిది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మా అత్తయ్య వాళ్ళు ఇది జొన్న రొట్టెతో చాలా ఎక్కువ తినేవాళ్ళంట. నాకు ఒకసారి చెప్తే ట్రై చేశాను. మీరు కూడా వీలుంటే ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఈ కారం ఏంటంటే మనం కర్రీస్లో కూడా వేసుకోవచ్చు, ఒక వారం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా పచ్చిమిర్చి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆ పచ్చిమిర్చిని వాటర్ ఎక్స్ట్రాక్ట్ అయ్యే వరకు మామూలుగానే వేయించుకోవాలి. కాసేపు కొంచెం బ్లాక్గానే వేగాలి. నేను ఏంటంటే తొందరగా ఆయిల్ వేసేసాను. కొంచెం దూర దూరగా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి సాల్ట్ వేసి ఇంకాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు ఎల్లిపాయలు ఒలిచి వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి, అది కూడా వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, అయితే మనకి ఈజీగా గ్రైండ్ అవుతుంది. ఇది చాలా రోజులు స్టోర్ ఉంటుంది, కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది. ఇది నూరిన తర్వాత పక్కన పెట్టుకుని వీలుంటే కొంచెం తాలింపు వేసుకొని కూడా తినచ్చు, లేదా అప్పుడప్పుడు కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నూరిన దాన్ని ఎయిర్ టైట్ జార్లో వేసి స్టోర్ చేసుకోవాలి. నాకు ఒక తెలిసిన టిప్ అండి ఇది. పచ్చిమిర్చి ఖరాబ్ కాకుండా ఇలా చేసి పెట్టుకుంటే కర్రీస్లో కూడా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ వస్తుంది. Please like, share and subscribe my.